ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి రవిచంద్ లైవ్ లో అందిస్తారు. రవిచంద్.
సుమిత్ర, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా వర్షం విపత్తు వలన చాలా నష్టం జరిగింది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ఒక నోటు విడుదల చేసింది. వరదల వలన భారీగా ఏదైతే 20 మంది ప్రాణ నష్టం జరిగిందని చెప్తున్నారు. అత్యధికంగా ఎన్టీఆర్ జిల్లాలోనే 12 మంది చనిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా 1,69,370 ఎకరాల్లో వరి పంట దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. 18,424 ఎకరాల్లో ఉద్యానవన పంటలు నష్టపోయింది. ఈ విధంగా పశువులు కూడా నష్టపోయినాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో మొత్తం కూడా రిలీఫ్ క్యాంపులు అయితే జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. 193 రిలీఫ్ క్యాంపుల్లో దాదాపు 42,000 మంది ఆశ్రయం పొందుతున్నారు. వందలాది మంది బాధితులను ఆదుకునేందుకు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ రంగంలో దిగాయి. 6 హెలికాప్టర్లు నిరంతరం కూడా పనిచేస్తున్నాయి. 317 మంది గజయితలను కూడా రంగంలో దింపడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అహర్నిశలు దీనికి సంబంధించి అధికారులతో, మంత్రులతో మాట్లాడుతున్నారు. ఆయన టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పుడే టెలికాన్ఫరెన్స్కి సంబంధించిన వివరాలు కూడా తెలుస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల సహాయ చర్యలపై అందరితో కూడా ఎప్పటికప్పుడు నిరంతరం మాట్లాడుతున్నారు. వరద ప్రాంతాల్లో విస్తృతంగా చర్యలు చేపట్టి సాధారణ స్థితికి తీసుకొస్తున్నాం, ప్రతి ఇంటికి సహాయం అందించాలని కూడా ఆయన కోరటం జరిగింది. అదేవిధంగా మృతుల కుటుంబాలకు 5 లక్షల ప్రభుత్వ పరిహారం తరఫున అందించాలని నిర్ణయం తీసుకున్నారు. వరద తగ్గిన తర్వాత ఆహారం డోర్ టు డోర్ వెళ్ళే అవకాశాలను కూడా పరిశీలించాలని చెప్పారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. నష్టాన్ని వివరించి కేంద్రం సాయం కోరతామని కూడా చెప్తూ ఉన్నారు. నష్టాన్ని సేకరించి కేంద్ర సహాయం కోరాలనుకుంటున్నారు. విద్యుత్, ముఖ్యంగా విద్యుత్ పునరుద్ధరణ కాలేదు. ఎందుకంటే అన్నీ కూడా సబ్స్టేషన్లు వాటర్లో ఉన్నాయి కాబట్టి విద్యుత్ పునరుద్ధరించలేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ప్రతి ఇంటిని క్లీన్ చేసి ఇంటికి సంబంధించిన వారి భాగస్వామ్యులకు తెలియచేయమని కూడా చెప్పారు. అంటే ఫైర్ ఇంజన్లు ఇప్పటికే ఏర్పాటు చేశారు. ఇళ్ళన్నీ కూడా క్లీన్ చేయించే కార్యక్రమం కూడా చెప్తున్నారు. వైరల్ ఫీవరు, దోమల బెడద వలన ఉన్న వారిని ఆదుకునేందుకు మందులు కూడా పంపిణీ చేయాలి. అదేవిధంగా కరపత్రాల ద్వారా ప్రజలను చైతన్యవంతులు చేయాలని కూడా చెప్పడం జరిగింది. పంట నష్టంపై అంచనాలు నమోదు చేయమన్నారు. ఇప్పటికే అగ్రికల్చర్ అధికారులు ఫీల్డ్ సర్వేలు చేస్తున్నారు. పంట నష్టం ఎక్కడ జరిగింది, ఏ విధంగా కేంద్రానికి ఒక నివేదికను అందించాలనుకుంటున్నారు. మంత్రులు కూడా చంద్రబాబుకి అనేక అంశాల దృష్టి తీసుకొచ్చారు. ఈ ఉదయం 2.3 లక్షల ఆహార ప్యాకెట్లను పంపించాం. 4.5 లక్షల మందికి మధ్యాహ్నం, సాయంత్రం భోజనానికి సిద్ధం చేస్తున్నామని కూడా మంత్రులు చంద్రబాబు తెలిపారు. 2.5 లక్షల పాల ప్యాకెట్లను, 5 లక్షల వాటర్ బాటిళ్లను, 117 ట్యాంకర్లను కూడా పంపించామని కూడా తెలియడం జరిగింది. 6 లక్షల నీళ్ల బాటిళ్లు సిద్ధంగా ఉంచాం. వాటర్ ప్యాకెట్లు 10 లక్షలు తరలించాం. మరో 6 లక్షలు సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. ప్రస్తుతం 50 ఫైర్ ఇంజన్లు కూడా పనిచేస్తున్నాయి. ఆ ఫైర్ ఇంజన్ ద్వారా ఇల్లు క్లీన్ చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని చెప్తున్నారు. ఏదైతే మొత్తం కూడా నగరాన్ని మొత్తం కూడా వీలైనంత తొందరలో సాధారణ స్థితికి తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి అయితే అందరితో ఎప్పటికప్పుడు చర్చిస్తున్నారు. మరోవైపు నారా లోకేష్, అదేవిధంగా రామానాయుడు కూడా అప్పుడే బయలుదేరి వెళ్ళారు. బుడమేరు ఎక్కడ బ్రీచ్ అయింది, ఏంటి దాని గురించి పరిశీలించడానికి ఉన్నతాధికారులతో కలిసి వెళ్ళారు. ఈ విధంగా అందరూ కూడా అహర్నిశలు పనిచేస్తున్నారు. ఒక పక్క ముఖ్యమంత్రి నిరంతరం మానిటరింగ్ చేస్తున్నారు, మరో పక్క నారా లోకేష్ కూడా ఏదైతే కమాండ్ కంట్రోల్ లాంటి సెంటర్లో కూర్చొని మంత్రులందరికీ డైరెక్షన్స్ ఇస్తున్నారు. ఆయన కూడా ఇప్పుడు ఫీల్డ్కి వెళ్ళారు. చంద్రబాబు కూడా ఇప్పుడే అధికారులతో మాట్లాడుతున్నారు. మరి కాసేపట్లో ఆయన కూడా వెళ్ళి ఎక్కడైతే బుడమేరుకు కొన్ని ముందు ప్రాంతంలో గన్నవరం ఏరియా ప్రాంతంలో రామవరప్పాడు ఆ ప్రాంతాల్లో గండిపడినట్టు సమాచారం వస్తుంది. అక్కడ కూడా ముఖ్యమంత్రి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడానికి వెళ్ళబోతున్నారు. అయితే ముందుగా రేపల్లా వెళ్ళి ఏరియల్ సర్వే చేయాలి, రేపల్లో దిగి ఆ బాధితుల బాధలు చూడాలనుకున్నారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో రేపల్లె పర్యటన కూడా ముఖ్యమంత్రి రద్దు చేస్తున్నారు. మొత్తానికి ప్రస్తుతానికైతే ప్రకాశం బ్యారేజీ వద్ద వరద అయితే ఏదైతే ముంపు అదుపులోకి వచ్చింది. మొత్తం కూడా వచ్చే లక్షలాది క్యూసెక్లన్నీ కూడా తగ్గిపోయినాయి. నాగార్జున సాగర్లో కూడా కొన్ని గేట్లు మూసివేయడంతో కొంతవరకు వరద ప్రకాశం బ్యారేజీ నుంచి వచ్చే వరద అయితే తగ్గిందనుకోవచ్చు. కొంతవరకు ఊపిరి పీల్చుకున్నారు. కానీ వాతావరణం కొంత ఏదైతే వర్షాలు కొంత పడుతూ ఉండటంతో కొంత ఆందోళనగా ఏదైతే ఫీల్డ్ వర్క్ చేయడానికి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఇప్పటికే ట్రాక్టర్ల ద్వారా కూడా సరుకులు కావచ్చు, ఏదైతే ఆహార ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ట్రాక్టర్లని రంగంలో దించారు. దాదాపుగా విజయవాడ నగరంలో 500 ట్రాక్టర్లు తిరుగుతున్నాయి, సింగనగర్ ప్రాంతంలో తిరుగుతున్నాయి. ట్రాక్టర్ల ద్వారా మంచినీరు, ఆహారం మొత్తం కూడా అందిస్తున్నారు. ముఖ్యంగా హెల్త్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చూసుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదైతే గత 4 రోజుల నుంచి ఏదైతే నీటిలో మునిగిపోయిన వారికి అనారోగ్యాలకు గురయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించిన బ్లీచింగ్ కావచ్చు, అన్ని ఏర్పాట్లు, మందులు కూడా సప్లై చేయమని ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా వైద్య ఆరోగ్య శాఖ కూడా రంగంలో దిగి అందరూ కూడా మందులు పంపించే కార్యక్రమాన్ని చేస్తుంది. మరోవైపు ముఖ్యమంత్రి పిలుపు మేరకు దాతలు కూడా భారీ ఎత్తున వచ్చి ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే తమ ఉదారత చాటుకుంటున్నారు. ఇప్పటికే చాలామంది సినిమా యాక్టర్లు కావచ్చు, పెద్ద పెద్దలంతా కూడా సమాజంలో ఉన్నత వర్గాలన్నీ కూడా స్పందిస్తున్నాయి. కొంతమంది ఆహారం పంపిస్తున్నారు, కొంతమంది సీఎం రిలీఫ్ ఫండ్కి కోట్లాది రూపాయలు జమ చేస్తున్నారు. ఎవరి శక్తి కొలది వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తుఫాను బాధితుల కోసం సహాయ సహకారాలు అందించమని ముఖ్యమంత్రి నిన్న చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా QR code, అదేవిధంగా డిజిటల్ పేమెంట్ రూపంలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి స్వీకరిస్తుంది. ఈ విధంగా తుఫాను పనులన్నీ కూడా ఏదైతే ఇక్కడ జరిగిన వరద ముంపు ప్రాంత ప్రజలను ఆదుకునేందుకు ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుంది. ముఖ్యమంత్రి కూడా దీనికి సంబంధించి ఉన్నత స్థాయి రివ్యూ నిర్వహిస్తున్నారు. మరి కాసేపట్లో ఆయన మీడియా ముందుకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సుమిత్ర.